రైస్లోకి కాకుండా ఇడ్లీ దోశల్లోకి సూపర్ టేస్టీగా ఉండి సంవత్సరం పైనే నిల్వ ఉండే టొమాటో నిల్వ పచ్చడి ప్రిపేర్ చేయడం కోసం ముందుగా ప్యాన్లోకి వన్ టీ స్పూన్ మెంతులు, రెండు టీ స్పూన్ల ఆవాలు వేసేసి వీటిని చక్కగా ఫ్రై చేసుకున్న తర్వాత ప్లేట్లోకి తీసేసుకుని పూర్తిగా చల్లారనివ్వాలి. తర్వాత ఇదే ప్యాన్లోకి రెండు లేదా మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి ఆయిల్ హీట్ అయిన తర్వాత క్లీన్ చేసి కట్ చేసి పెట్టుకున్న కేజీ టమాటా ముక్కల్ని వేసేసి సగం పైనే ఉడికించుకున్న తర్వాత ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, ఇరవై దాకా వెల్లుల్లి రెబ్బలు వేసేసి టమాటో ముక్కలు బాగా దగ్గరగా అయ్యేంత వరకు ఉడికించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇప్పుడు మిక్సర్ జార్లోకి ముందే వేయించుకున్న ఆవాలు, మెంతులు వేసేసి బాగా మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత వంద గ్రాముల చింతపండు, వంద గ్రాముల కల్లుప్పు, అలాగే వంద గ్రాముల కారం వేసుకుని ఒకసారి అంతా బాగా గ్రైండ్ చేసుకున్న తర్వాత పూర్తిగా చల్లారిన టొమాటో మిశ్రమంలోకి వేసి ఒకసారి అంతా బాగా కలిపి మళ్ళీ గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసిన తర్వాత ఒకసారి ఉప్పు కారం చెక్ చేసుకోండి, సరిపోకపోతే అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న తర్వాత పచ్చడికి తాలింపు కోసం పాన్ లోకి ఒకటిన్నర కప్పు ఆయిల్ అంటే ఫోర్ హండ్రెడ్ ఎంఎల్ ఆయిల్ వేసేసి ఆయిల్ హీట్ అయిన తర్వాత వన్ టీ స్పూన్ ఆవాలు, వన్ టీ స్పూన్ జీలకర్ర, కొద్దిగా మినపప్పు, పచ్చిశనగపప్పు, అలాగే ఐదారు ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు వేసేసుకుని తాలింపు మొత్తం చక్కగా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోండి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత ఇందులోకి పది పదిహేను వెల్లుల్లి రెబ్బలు, కొద్దిగా ఇంగువ వేసేసుకొని ఈ తాలింపు మొత్తం పూర్తిగా చల్లారిన తర్వాత టొమాటో పచ్చడిని వేసేసుకొని కలిపేసుకుంటే సూపర్ టేస్టీగా ఉండే టొమాటో నిల్వ పచ్చడి రెడీ అయిపోతుంది.